యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న వీడియో నిజంగా ఒక ఆలయం కాదు, ఒక పవిత్రమైన ప్రదేశం అండి. మన పూర్వీకులు, మన మహర్షుల తపశక్తి ఎంత గొప్పదో చెప్పేందుకు ఇదొక నిదర్శనం. chandrayangutta ఇందిరానగర్లో ఉన్న ఆ పవిత్రమైన ప్రదేశంలో ఒక నీటి గుండం ఉంది. ఆ నీటి గుండం లెవెల్ ఎప్పుడూ తగ్గదు, ఎప్పుడూ పెరగదు. అందులోంచి ఒక గ్లాసెడ్ నీళ్లు తోడితే మళ్ళీ గ్లాసెడ్ నీళ్లు ఊరుతాయి, ఒక బిందెడు నీళ్లు తోడితే మళ్ళీ బిందెడు నీళ్లు ఊరుతాయి. నిజంగా ఇది దైవమహత్యమే కాదంటారా? ఒక అద్భుతమే కాదంటారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, chandrayangutta ఇందిరానగర్లో ఉన్న ఆ నీటి గుండం వద్దకు వెళ్దాం పదండి. అన్నట్లు chandrayangutta చౌరస్తా నుంచి అక్కడికి ఎలా వెళ్ళాలో ఒకసారి చూద్దాం. అదేవిధంగా దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వెళ్దాం. ఫ్రెండ్స్, శ్వేత మహాముని గురించి మనం ఇప్పటికే మన చెన్నకేశవ స్వామి వీడియోలో భాగంగా మనం వినున్నాము. ఆయన తపస్సుకు మెచ్చే మన చెన్నకేశవ స్వామి ఇక్కడ ప్రత్యక్షం కావడం జరిగింది. మనందరికీ కూడా ఇప్పుడు ఆయన కరుణిస్తున్నాడంటే శ్వేత మహాముని దానికి కారణం అని కూడా మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఆ శ్వేత మహాముని తపశ్శక్తికి సంబంధించిన విషయం ఒకటి చూద్దాం. ఇది మనల్ని చాలా ఆశ్చర్యపరిచే విషయం. నిజంగా ఆయనకు ఎంత తపశ్శక్తి అంటే, ఆయన ఎంత పెద్ద మహాముని అంటే మనకు ఇప్పుడు మనం చూడబోయే విషయం చూస్తే మనకు తెలుస్తుంది అనమాట. నిజంగా ఒకసారి చూడండి, మనం ఇప్పుడు chandrayangutta ఏదైతే chandrayangutta ఇదివరకు ఉన్నాయో chandrayangutta ఇందిరానగర్లో మనం ఇప్పుడు ఉన్నాం. మన వెనక కనిపించేది ఇప్పుడు దీన్ని సేతుగంగ అని ఇక్కడ వాళ్ళు పిలుస్తారు. అయితే దానికి అది సేతుగంగ కాదు, శ్వేతగంగ. అది కాలక్రమేణా సేతుగంగగా మారిపోయింది. అయితే ఇప్పుడు దీంట్లో ఉన్న ఏంటి స్పెషాలిటీ, ప్రత్యేకత ఏంటి మనం ఒకసారి తెలుసుకుందాం రండి. మనతో పాటు మన జ్యోతిధర్ గారు ఉన్నారు, మీకు తెలుసు కదా ఆల్రెడీ. మరి ఈ విశేషాలు ఏంటో చెప్తారు. ఇంకా ఇలాంటి చాలా విశేషాలు, రహస్యాలు కూడా ఆయన మనతో చెప్పబోతున్నారు. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం ఈ శ్వేతగంగకు సంబంధించిన వివరాలు ఏంటో తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఇదివరకు అంటే కింద కాంపౌండ్ వాల్ మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి, మనం చూడొచ్చు. బయట నుంచి మనకు ఈ శ్వేతకుండు ప్రాంతం ఇలా కనిపిస్తుంది. గేటు లోపలికి వెళ్ళగానే కుడివైపు కింద శ్వేతకుండు అంటే అదే శ్వేతగంగా ఉంటుంది. దానిపైననే ఇప్పుడు ఈ మందిరం నిర్మిస్తున్నారు. ఇది శ్వేత గంగాధరేశ్వర్ ఆలయం. చాలా బాగుంది కదా ఆలయం పేరు, గంగాధరేశ్వర్ అంటే శివుడు, అంటే శివాలయం నిర్మిస్తున్నారన్నమాట. ఇక్కడే చెట్టు కింద ఒక చిన్న శివుని విగ్రహం, నందీశ్వరుడు కూడా ఉన్నారు చూడండి.
ఫస్ట్ కొంచెం ఇక్కడ తీసుకోండి వీడియో. ఈ గంగా అమ్మవారు కాశీ నుంచి గంగాకి తీసుకువచ్చిండ్రు శ్వేతమునికి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మేము నిలబడ్డ లెవెల్కి వాటర్ ఉన్నాయండి ఇక్కడ. చూసారు కదా, ఇదేదో మీరు చిన్న హౌస్ లాగా ఉంది, ఇది హౌజే అని మీరు అనుకోవచ్చు. ఒకసారి చూసారు కదా మీరు, ఒకసారి మళ్ళీ చూడండి. ఈ నీటి గుండంలో ఇంకో అద్భుతం ఉంది. శ్వేత మహాముని తన తపశ్శక్తితో సృష్టించిన ఈ గంగను ఏదో ఒక నీటి ధారలా వచ్చేటట్లు కాకుండా ఒక శివలింగం నుంచి ఊరేటట్లుగా సృష్టించాడు. ఈ హౌజ్ లాంటి నిర్మాణం లేకముందు ఇదంతా ఓపెన్గా ఉండేదట, గుండంలా కనిపించేదట. ఇప్పుడు మన లైటింగ్ పరిస్థితుల్లో నీళ్లలో ఉన్న ఆ శివలింగం కనిపించడం లేదు, కానీ మీ అందరి కోసం ఆ శివలింగం ఎలా కనిపిస్తుందో ఒక ఫోటో సంపాదించాను చూడండి. ఎంత అద్భుతం కదా!
జై గంగామాత.
నీళ్లు కూడా స్వచ్ఛంగా తీయగా ఉంటాయి.
కింద బండలు ఉంటాయి, ఆ బండల్లోంచి నీరు ఊరుతూ ఉంటుంది, ఎప్పటికి వస్తూనే ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో ఆ నీరు తెలియదు ఇప్పటికీ, కానీ నీరు ఎప్పటికీ ఉంటుంది అనమాట. అక్కడ చాలా స్వచ్ఛంగా తేటగా ఉంటాయి నీళ్లు. మేము వెళ్ళి అక్కడి నుంచి నీళ్లు తీసుకొని వచ్చి కొండపైన పూజ చేయించేవాళ్ళు మగవాళ్ళు. అభిషేకానికి పెరుమాళ్ళ పూజకి మగవాళ్ళేమో మడికి తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఆడవాళ్ళమేమో మేమందరం కూడా వెళ్ళి ఇంటికి కావాల్సిన బిందెల్లో నీళ్ళని మోసుకొని వచ్చి అక్కడ పెట్టి అప్పుడు పనులు చేసుకునేవాళ్ళం.
ఆ గుహ రెండు రాళ్ల మధ్య నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయో ఇప్పటికీ తెలియదండి. మీరు రహస్యం అనేది అనడానికి ఉంటే ఇదే రహస్యం.
ఇక్కడి వారంతా ఈ శ్వేతకుండాన్ని భక్తిగా ఆరాధిస్తారు. తీర్థంలా ఈ నీటిని సేవించి తలపై చల్లుకుంటారు.
అన్న, ఇది ఈ కాలంది కాదు, 5000 సంవత్సరం వెనక కాలంది ఇది.
Water house.
18 పురాణంలో lingapuranam అని ఉంది. ఆ lingapuranamలో చాప్టర్ నెంబర్ 30లో మెన్షన్ చేసి ఉంది. swethamuni అని అంటుంటారు మనం. ఇక్కడ ఇప్పుడు ప్రొనౌన్సియేషన్ కొంచెం తక్కి సేతుమణి అని సేతుకుండ సేతుకుండ అంటుంది. ఈ స్వయంభూ కాశీ నుంచి గంగా తెప్పించిండ్రు ఇక్కడ swethamuni తపస్య చేసి. మన చెన్నకేశవ స్వామికి అభిషేకం, ఇంకా ఆడ శివాలయం ఉంది. ఆ శివాలయంకి ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోయి అభిషేకం చేస్తుండే ఈ గంగామాతతోటి.
ఓకే.
ఇక్కడ ఎప్పుడు కూడా నీళ్ళు ఎండిపోవండి. ఇప్పుడు ఏంది, గ్రౌండ్ లెవెల్కి ఉన్నాయండి వాటర్. నేను నిలబడ్డ లెవెల్ వరకు సుమారుగా ఒక 2-3 ఇంచుల కిందికి మాత్రమే ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్కు వాటర్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ బావులలోనైనా, ఎక్కడైనా, ఏ నదులలోనైనా సరే లెవెల్స్ తగ్గడము పెరగడం అయితే సర్వసాధారణమైన విషయం. ఏది ఆ కాలాన్ని బట్టి, ఆ వర్షాలు పడిన తీరుని బట్టి. కానీ ఇక్కడ చూడండి, మీరు ఎట్లాంటి కండిషన్స్లోనైనా వాటర్ ఒకటే లెవెల్లో ఇక్కడ ఉంటాయంటే ఆలోచించుకోండి. ఇది మహత్యం కాకపోతే దీన్ని ఏమంటారు మీరు చెప్పండి ఒకసారి. రెండో విషయం, నీళ్లు చాలా తీయగా ఉంటాయట. ఇక్కడ వాళ్ళందరూ కూడా అంటే ఈ నీళ్లు తాగితే చాలా వ్యాధులు నయమవుతాయని కూడా ఒక నమ్మకంతో వాళ్ళు తాగడం స్టార్ట్ చేశారు. అయితే ఇంకొక మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతటి కరువు కాటకాలు వచ్చినా కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరి అవసరాలు కూడా తీర్చిన swethakundam ఇది. శ్వేత గంగ అంటగా swethakund దీన్ని, అది ఇప్పుడు సేతుకుండుగా మారింది.
మధ్యలో క్రైసిస్ వచ్చింది, వాటర్ది చాలా తక్కువ ఉండే.
ఓకే,
ఈడ నుంచి ఈ లోకల్ స్థానిక వాళ్ళు అందరు ఎవరెవరికి నీళ్ళు లేకుంటే నీళ్ళ ప్రసాదం అందరికీ పంచిండ్రు.
ఓకే,
ఒక టైంలో అన్ని బాయిలు చెరువులు నిండు అది సుఖాయించింది.
ఉండే, అవును, మొత్తం ఎండిపోయినాయి.
ఎండిపోతే ఈ ఇక్కడ నుంచి నీళ్ళు అందరికీ సప్లై చేసిండ్రు. ఇది స్థానిక వాళ్ళది చాలా ఈడ గొప్ప పన. ఈడ ఎవరు బి వస్తే వాళ్ళు అది చౌరస్తా, మన chandrayangutta చౌరస్తా నుంచి ఎవరికి తెలియదు, లోపట ఉంది కదా చాలా.
అవును అవును అవును.
ఫిర్ బి అందరు హెల్ప్ చేస్తారు. ఎవరికి బి మీరు అడిగినరు వాళ్ళ దగ్గర టైం ఉంది అంటే వాళ్ళు ఈ గుడి దగ్గర వచ్చి మీకు మొత్తం చూపించి మళ్ళీ పోతారు.
ఆహా,
ఈ సరౌండింగ్ చాలా చాలా ఫ్యామిలీస్ ఉంటారు కదా, ప్రజలు చాలా కోఆపరేటివ్.
ప్రజలు మంచి,
మోటార్ వచ్చి ఆటోలో నింపి ఇంటి ఇంటికి పంపిస్తుండే. అప్పుడు నీళ్ళు ఎవరికి షార్టేజ్ ఉండే, ఎవరి ఇంట్లో రాలేకుంటుండే అంటే జలప్రసాదం రూపంలో ఈ నీళ్ళు అందరికీ ఇస్తుండే అప్పుడు.
అంతే ఓకే ఓకే, బా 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 బా.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, మంచి సొసైటీ చేసి నడిపిస్తుండ్రు.
సో ఇప్పుడు ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది కదా వెనక. ఇప్పుడు ఇది ఎలా ఉండేది ఇదివరకు మనకు?
ఈడే ఆంజనేయ స్వామికి ఒక టెంపరరీ, మంచి టెంపరరీ అంటే పాతకాలంలో గుడిలు ఎట్లా ఉంటుంది టెంపరరీ మనం కడతాం అట్లా ఉండే.
అవును, చిన్న, అవును అవును అవును, ఓకే,
ఇప్పుడు అది రినోవేషన్ చేసి ఇంకా మంచిగా చేద్దామని ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం.
సైంటిఫిక్గా మనం ఆలోచిద్దామండి. మీరు ఒకసారి చెప్పండి, ఎవరైనా సరే ఒక లెవెల్ వరకు బావిలో నీళ్ళు ఉంటే తోడితే నీళ్లు తగ్గుతాయి, మళ్ళీ కొన్ని రోజులు కూడా. కానీ ఇక్కడ అట్లా కాదండి, ఎప్పుడూ కూడా నీళ్ళు అదే లెవెల్. సరే, ఎక్కువ నీళ్ళు ఊరితే నీళ్లు లెవెల్ పెరిగి పొంగిపోవాలి కదా, బట్ అది జరగట్లేదు. మరి దీని వెనక రహస్యం ఏంటి? ఇది స్వామివారి మహత్యమే కదా. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఇది అంటే, కాశీకి వెళ్ళి ఎవరైతే గంగమ్మను, కాశీ విశ్వనాథుని దర్శించుకోలేరో వారి కోసం, అంత దూరం వెళ్ళలేని వారి కోసం ఇక్కడ గంగమ్మ అవతరించిందండి. ఇది కూడా శ్వేతమహాముని తపశ్శక్తితో. ఒకసారి ఆలోచించండి, ఆయన ఎంత పెద్ద పని చేసిండంటే, మనందరం ఇప్పుడంటే సరే రైళ్ళు, బస్సులు, విమానాలు, వివిధ రకాల వాహనాల్లో మనం కాశీకి వెళ్ళగలుగుతున్నాం. కానీ అప్పుడు నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి, లేదంటే గుర్రబండిలో ఇంకేదో చాలా రోజుల పాటు ప్రయాణం చేసేవాళ్ళు. అప్పుడు కాశీకి వెళ్ళలేని వారు ఎవరైతే వెళ్ళగలిగేవారు కాశీకి వెళ్తే వాళ్ళ బ్రదర్సో వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు లేదంటే వాళ్ళ సంబంధికులు మేము కాశీకి వెళ్ళిన పుణ్యం మాకు కూడా లభించాలని ఏం చేసేవాళ్ళంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ నిద్ర చేసేవాళ్ళు.
సో చాలామంది పోలేకుంటుండే.
అవును.
సో ఓవర్ ఫ్యామిలీ ఆడ పోతుండే కదా, అలా ఓవర్ పోలేకుంటుండే వాళ్ళు ఈడ వచ్చి దర్శనం చేసి పోతుండే.
ఓకే.
అలా పెద్దలు ఓవర్ ఏజ్ అయిపోయినరు, వాళ్ళు ఈడ వస్తుండే, ఈడ దీపం పెట్టిపోతుండే.
ఓకే ఓకే.
సో అదే లాభం, కాశీ లాభం ఈడ దొరుకుతుండే.
ఇక ఇక్కడ మరో అద్భుతం, దాని మహత్యం అనొచ్చేమో. ఇక్కడ చుట్టుపక్కల ఎన్నో బోర్లు వేయడానికి ప్రయత్నించారు, కానీ ఎక్కడా నీళ్లు పడలేదు. కానీ ఈ శ్వేతగుండంలో మాత్రమే నీళ్లు అవిరామంగా వస్తూనే ఉంటాయి. ఎలా అంటే అదే తపశ్శక్తి మహత్తు. ఇక మనం చూస్తున్నాం ఇప్పుడు అతి టెంపుల్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని కూడా విరాళాలు అడగలేదు, స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ వంతుగా విరాళాలు వేసుకొని మన ఈ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. నిజంగా ఇంత వీళ్ళు చేస్తున్నప్పుడు ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి లేదంటే మనందరి తరపు నుంచి కూడా ఏదైనా కొద్దో గొప్ప సహాయం సహకారం అందాలని అయితే నేను అనుకుంటున్నాను. మీకు వీలైతే స్పందించండి, ఎందుకంటే చాలా మంచి విషయం ఇది.
ఈడ ఫండ్స్ ఒక్క రూపాయి ఫండ్ లేదు, వాళ్ళే మనతోటి వాళ్ళ శక్తితోటి ఎంత అవుతుంది అలా చేసి ఇది మొత్తం వాళ్ళే వాలంటరీగా మొత్తం చేస్తారు.
ఇంతకు మించిన నమ్మకం ఏం కావాలి? సో ఇది శ్వేతకుండుకు సంబంధించిన సమాచారం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. ముక్కోటి దేవతలు కూడా గంగలో వచ్చి స్నానం చేస్తారని చెప్పి మనం విన్నాం.
చిన్న
అలా శ్వేతకుండు అంటే గంగాదేవి ఇక్కడ మన హైదరాబాదీల కోసం, మన హైదరాబాద్ వాళ్ళ కోసం, మన తెలంగాణ వాళ్ళ కోసం, మన తెలుగు ప్రజల కోసం, మన దక్షిణ భారతదేశ ప్రజల కోసం ఇక్కడ గంగమ్మ అవతరించిందండి.
డిస్టర్బ్ అవుతుంది.
మనం ఎంతమంది ఎన్నిసార్లు వచ్చి దర్శించుకున్నా ఎన్నిసార్లు మనకు పుణ్యమే అండి ఈ శ్వేతకుండు. సో ఎంత గొప్ప చరిత్ర చూడండి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ మనకి ఇక్కడ swethakund ఉంది అన్న విషయం అయితే తెలియదండి. ఇక్కడికి దగ్గరికి వచ్చే వరకు కూడా కేవలం స్థానికులకు మాత్రమే తెలుసు. హైదరాబాద్లో నాకు తెలిసి 95% మందికి కూడా ఈ swethakund గురించి అయితే తెలుసని నేను అనుకోవట్లేదు. నేను కూడా ఈరోజే తెలుసుకున్నాను, అది మన జ్యోతిధర్ గారి వల్ల. సో నేను మా గురుతుల్యులు ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ఇది మీకు సమర్పిస్తున్నా నేను. ఈ శ్వేతకుండుకు సంబంధించి మీరు దీన్ని కూడా దర్శనం చేసుకోండి. ఏదైతే శ్వేత మహాముని వల్ల చెన్నకేశవ స్వామి ఆవిర్భవించారు, అదే శ్వేత మహాముని వల్ల కూడా గంగమ్మదేవి ఇక్కడ అవతరించింది. చూడండి ఎంత విచిత్రమో. నిజంగా శ్వేత మహాముని ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్వేత మహాముని ఎంత గొప్ప మహాముని అండి నిజంగా. సో మీరందరూ కూడా వీలైనంత వరకు ఇక్కడికి రండి, ఈ గంగమ్మని దర్శించుకోండి, ఈ నీటిని తాగి మీరు ఆ గంగమ్మ కృపా కటాక్షలకు పాత్రులు అవ్వాలని నేను కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.